కృష్ణా నీటిపైన అనేక వివాదాలు, కృష్ణా ప్రాజెక్టుల పైన అనేక రకాల ఆరోపణలు చేసి మాకు కూడా అంత వాటాగాల ఇంత వాటాగాలని అడిగిన సందర్భాలు కూడా మనం చూసాం అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు 2019లో మళ్ళా ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు భిన్నంగా ఉండేది అధ్యక్ష. ఎందుకంటే గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధానం ద్వారా దాదాపు 58,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ మూడు నదులను అనుసంధానం చేస్తే ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని, కరువు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపించకుండా పోవాలని ఒక దూరదృష్టితో కార్యక్రమాలను రూపకల్పన చేసిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనే రెండోసారి వరుసగా ముఖ్యమంత్రి అయి ఉంటే ఆ కార్యక్రమాలనే పూర్తి జరిగేటివి. రాయలసీమ, ఉత్తరాంధ్ర, అట్లాగే ప్రకాశం, నెల్లూరు అన్ని ప్రాంతాలకు కూడా కావాల్సినన్ని నీళ్లు వచ్చేటివి అధ్యక్ష. కానీ ఈరోజు దురదృష్టం కొద్దీ ఒక దుర్మార్గుడు, ఒక నియంత రెండోసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంటే 2019లో ముఖ్యమంత్రి కావడం, అతని సైకో చేష్టల వల్ల అభివృద్ధి ఆగిపోవడంతో పాటు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారడం మనం కల్లారా చూసాం అధ్యక్ష. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మనం మళ్ళీ పాలనను గాడిలో పెట్టాలా, జరిగిన తప్పులన్నీ కూడా సరిదిద్దుకోవాలా. రాష్ట్రం అభివృద్ధిలో అట్టడుగున చేరుకుంది, అప్పుల్లో మాత్రం అగ్రస్థానంలో ఉంది. అంటే ఈ వ్యత్యాసాన్ని తగ్గించి మళ్ళా రాష్ట్రంలో సంపదను పెంచి పరిశ్రమలను, పెట్టుబడులను ఆకర్షించి ఈ రాష్ట్రానికి మళ్ళా ఉజ్వలమైన భవిష్యత్తును కల్పించే బృహత్తర బాధ్యత మళ్ళా ఈరోజు ఎన్డీఏ పైన ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు జనసేన, అట్లాగే భారతీయ జనతా పార్టీ కేంద్రం సహకారంతో మళ్ళా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించే అవకాశం కలగాలని, ఆ రకంగా చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సంక్షేమంలో విపరీతమైన కోతలు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అమలు చేసే కార్యక్రమాల్లో 120 పథకాలని రద్దు చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. గతంలో సంక్షేమం మంచి ఊపులో ఉన్న సమయంలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి సంక్షేమంలో కోతలు పెట్టి ఆ కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసి బడుగు బలహీన వర్గాలకు తీరని అన్యాయం చేశాడు. పోనీ శాంతి భద్రతల విషయంలోనైనా ఏమైనా మెరుగుదల కనిపిస్తుంది అంటే శాంతి భద్రతల విషయంలో నిన్ననే ఎన్డీఏ సమావేశంలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు అధ్యక్ష.